ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలోని రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం తొలి ఎదురుదెబ్బ తగిలించుకుంది. Vijayawada municipal corporation standing committee ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని చవిచూసింది. సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడి ఇంకా నెల రోజులు కూడా కాలేదు. కిందటి నెల 12వ తేదీన చంద్రబాబు, పవన్ కళ్యాణ్, ఇతర కేబినెట్ మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈలోపే Vijayawada municipal corporation standing committee ఎన్నికల్లో చేదు ఫలితాలను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి కూటమి సర్కార్కు వచ్చింది. ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయడంకా మోగించింది. 6కి 6 స్థానాలు గెలుచుకుంది. అది కూడా భారీ మెజార్టీతో కావడం ప్రాధాన్యత సంతరించుకుంది. అధికారంలో ఉండి కూడా విజయవాడ రాజకీయాల మీద తెలుగుదేశం పార్టీ పట్టుకోల్పోయిందనడానికి ఈ ఎన్నికల ఫలితాలను ప్రామాణికంగా తీసుకోవచ్చని చెప్తున్నారు. ఎన్నికల్లో వైసీపీకి చెందినటువంటి నిర్మల్ కుమార్ 2వ డివిజన్, భీంశెట్టి ప్రవల్లిక 3వ డివిజన్, బాపట్ల కోటిరెడ్డి 33వ డివిజన్, మహమ్మద్ ఇర్ఫాన్ 41వ డివిజన్, వల్లూరి ఎస్టీ మూర్తి, ఈసరపు దేవి 57వ డివిజన్, ఇట్లా వీళ్ళందరూ విజయం సాధించారు. అయితే ఇది ఒక గొప్ప విజయం కింద వైసీపీ ఫీల్ అవుతుంది, తప్పులేదు. గెలిచినటువంటి అభ్యర్థులకు municipal corporation incharge commissioner doctor Mahesh declaration సర్టిఫికేట్లు అందజేశారు. అంటే ఈ న్యూస్ ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఇది చిన్న విషయం కాదు. ఒక విజయవాడ కార్పొరేషన్ స్టాండింగ్ కమిటీ ఎలక్షన్లో గెలుపు అనేది, అది కూడా క్లీన్ స్వీప్ చేయడం, తెలుగుదేశం పార్టీ చిత్తు చిత్తుగా ఓడిపోవడం అనేది చిన్న విషయం కాదు. ఎందుకంటే ఈవీఎంల వల్ల ఇదంతా జరిగింది, మేము మా గెలుపు అనేది బ్యాలెట్ పేపర్లో ఉంటే మేమే గెలిచేవాళ్ళం అనేసి వైసీపీ మొదటి నుంచి తమ వాదన వినిపిస్తుంది. రీసెంట్గా కూడా అనేక సార్లు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో అనండి, పార్టీకి సంబంధించిన మీటింగ్లో కూడా చెప్తూ వచ్చారు. అట్లాంటి టైంలో ఈ మీటింగ్స్ ఇవి బ్యాలెట్ పేపర్లు జరుగుతాయి, కొన్ని ఏమో ఏకగ్రీవంగా జరుగుతాయి. సో వాటి విషయంలో తెలుగుదేశం పార్టీ చిత్తుగా ఓడిపోవడాన్ని కేంద్ర ఎన్నికల సంఘం వద్దకు తీసుకెళ్లడం కోసం జగన్మోహన్ రెడ్డి సిద్ధపడుతున్నట్టు తెలుస్తుంది. ఈ అంశాన్ని ఒక ఎగ్జాంపుల్ చూడండి, ఏపీలో మా పట్ల వ్యతిరేకత లేదు, ఉండుంటే ఇక్కడ కూడా ఆల్రెడీ గెలిచిన వాళ్ళు ఇంకా ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు, మ్యానిపులేట్ చేయగలరు. గతంలో వైసీపీ పార్టీ కూడా గెలిచినప్పుడు మ్యానిపులేట్ చేసింది, ఇన్ఫ్లుయెన్స్ చేసింది. ఇప్పుడు టీడీపీ కూడా చేసుకునే అవకాశం ఉంది. అంత ఇన్ఫ్లుయెన్స్ మ్యానిపులేట్ చేసినా కూడా ఇక్కడ మేమే గెలిచాము స్టాండింగ్ కమిటీ ఎలక్షన్స్లో విజయవాడ కార్పొరేషన్ది. సో చూడండి మరి పరిస్థితులు ఎట్లా ఉన్నాయో. సో మొత్తానికి ఏదో జరిగింది గత ఎన్నికల్లో అనే అంశాన్ని కేంద్ర ఎన్నికల సంఘం వద్దకి, రాష్ట్ర ఎన్నికల సంఘం వద్దకి, ముఖ్యంగా ప్రజల వద్దకి ఈ పాయింట్ తీసుకెళ్లే ఆలోచనలో తెలుగుదేశానికి వ్యతిరేకంగా వైసీపీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఉన్నట్టు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సో మీరేమంటారు? ఏపీలో ఎలక్షన్ విషయంలో అన్యాయం జరిగిందా, జరగలేదా? ఈవీఎంలు మీరు నమ్ముతారా, బ్యాలెట్ నమ్ముతారా? అసలు ఏపీ ప్రజలు ఈ విషయంలో ఏమనుకుంటున్నారో ఈ ఒక్క దెబ్బతో తేలిపోవాలి. ఈవీఎం మీరు నమ్ముతుంటే ఈవీఎం అని, లేదు బ్యాలెట్లు మీరు నమ్ముతుంటే బ్యాలెట్ అని కామెంట్ చేయండి. ఎందుకంటే ఏపీ ప్రజలు అనుకుంటుంది ఖచ్చితంగా ఈ వీడియో ఎలక్షన్ కమిషన్ వద్దకు వెళ్ళాలని నాది బాధ్యత. నేను పంపిస్తా వాళ్ళకి ఎట్లాగోట్లా, లోకల్ అట్లీస్ట్ రాష్ట్ర ఎన్నికల కమిషన్ పెద్దల వద్దకు పంపించాలని నేను బాధ్యత తీసుకుంటాను. అయితే ఏపీ ప్రజలు ఏది నమ్ముతున్నారో మీరు ఏ పార్టీనైనా మీరు నమ్మండి, బట్ మీరు దేన్ని నమ్ముతున్నారు అనేది కంపల్సరీ తెలియండి. ఈవీఎం లేదా బ్యాలెట్ అని కామెంట్.